ధైర్యం మరియు పిరికితనం. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం ఒక రోజు అక్బర్ మహారాజు తన ఆస్థానంలో ఉన్న పండితులని ఉద్దేశించి ఒక ప్రశ్న అడుగుతారు. ప్రపంచంలో ఎవరు ధైర్యవంతులు, ఎవరు పిరికివంతులు అని. ఇంకా మంత్రులందరూ వాళ్ళ వాళ్ళ సమాధానాలు బాగా ఆలోచించి చెప్పడం మొదలు పెడతారు. అందరివి అయిపోతాయి. తర్వాత అక్బర్ మహారాజు అందరివి అయిపోయాక బీర్బల్తో ఇలా అంటాడు, బీర్బల్, చివరికి నువ్వు కూడా నా ప్రశ్నకి సరైన సమాధానం ఇవ్వలేదు అని. ఎందుకంటే అక్బర్ మహారాజు ఆ మంత్రులు చెప్పిన సమాధానానికి సంతృప్తి పడలేదు. ఇంకా తర్వాత బీర్బల్, అవునా, నన్ను క్షమించండి మహారాజా, మీరు ఒప్పుకుంటే నేను మీకు సరైన సమాధానాన్ని ఇస్తాను మహారాజా అని బీర్బల్ చెప్తాడు. అప్పుడు అక్బర్ మహారాజు కూడా సరే అని అంటాడు. ఇంకా ఇలా ఒకరోజు గడిచిపోతుంది. మరుసటి రోజు పొద్దున సభ ప్రారంభమవుతుంది. బీర్బల్ కూడా వస్తాడు. బీర్బల్ ఒక ఆడావిడని వెంట పెట్టుకొని వస్తాడు. ఇంకా తర్వాత సభ అంతా జనాలతో మంత్రులతో కిక్కిరిసిపోయింది. ఇంకా తర్వాత బీర్బల్ వచ్చాక అక్బర్ మహారాజు బీర్బల్తో ఉన్న ఆడామెని చూసి బీర్బల్ని ఇలా అడుగుతాడు, బీర్బల్, ఎవరు ఈవిడ, ఏదన్నా ఫిర్యాదు చేయడానికి వచ్చిందా అని. అప్పుడు బీర్బల్, లేదు మహారాజా, ఈమె నేను మీరు నన్ను నిన్న ఒక ప్రశ్న అడిగారు కదా, నన్నే కాదు అందరినీ అడిగారు, కానీ మీకు సంతృప్తి చెందే సమాధానం దొరకలేదు. నేను మీకు చెప్పాను కదా మంచి సమాధానం ఇస్తా అని, ఆ సమాధానమే ఈవిడ. మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే ప్రపంచంలో అందరికన్నా ఎవరు పిరికివంతులు, ఎవరు ధైర్యవంతులు అని అడిగారు. దానికి సమాధానం స్త్రీయే. ఎందుకంటే స్త్రీ ఒక చిన్న పురుగులకి, ఒక చిన్న క్రిమి కీటకాల శబ్దానికి, పిల్లలకి కూడా భయపడుతుంది అని బీర్బల్ అందరికంటే పిరికివంతుడు స్త్రీ అని, ప్రపంచంలో అందరికంటే పిరికివంతురాలు స్త్రీ అని చెప్తారు. ఇంకా తర్వాత అందరూ సభలో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు, ఏంటి బీర్బల్ ఇలా అన్నారు ఏంటి అని. తర్వాత బీర్బల్ ఇలా కూడా అనడం మొదలుపెట్టాడు. కాకపోతే మహారాజా, స్త్రీకి ఇంకొక కోణం ఉంది. ఏంటంటే స్త్రీ ఒక పనిని తలుచుకొని తను చేయాలి అని గట్టిగా సంకల్పించుకుంటే ఆ పని చేసే తీరుతుంది, తన ప్రాణాలు పోయినా లెక్క చేయదు. కాబట్టి అందరికంటే ధైర్యవంతురాలు కూడా స్త్రీయే మహారాజా అని బీర్బల్ చెప్తాడు. బీర్బల్ సమాధానానికి అందరూ మెచ్చుకుంటారు, ప్రజలు కూడా మెచ్చుకుంటారు. ఇంకా అక్బర్ మహారాజు కూడా సంతృప్తి చెందుతాడు. ఇంకా బీర్బల్ని మెచ్చుకోలేకుండా ఉండలేకపోయాడు అక్బర్ మహారాజు కూడా. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా మనం ఒక్కొక్కసారి మనం ఇచ్చే సమాధానం సరిగ్గా ఉండకపోవచ్చు. కాబట్టి మనం కాస్త సమయం తీసుకొని మంచి సమాధానాన్ని ఇవ్వాలి. ఇంకా ఎప్పుడు మనం ఒకరిని ఒక్క కోణంలో చూసి అంచనా వేయకూడదు. వాళ్ళని మొత్తం మంచిగా రెండు మూడు కోణాలలో, రెండు మూడు కాదు ఇంకా ఎక్కువ, ఎప్పుడు ఒకరి మీద త్వరగా అభిప్రాయాన్ని మనం పెంచుకోవద్దు. ఇప్పుడు చూసారు కదా, స్త్రీ పిరికివంతురాలు మరియు ధైర్యవంతురాలు కూడా. కాబట్టి ఎప్పుడైనా తొందరగా మీ మీ అభిప్రాయాలని తీసుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మన ఛానల్లో వచ్చే షార్ట్స్ వీడియోస్ని కూడా చూడండి, వాటిని కూడా లైక్ చేయండి. వాటిలో కూడా ఏమన్నా మీకు చెప్పాలని ఉంటే వాటికి కూడా మీరు ఏమైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటే వాటిలలో కూడా కామెంట్స్ ఉంటాయి, వాటిలలో కూడా కామెంట్స్ చేయండి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.